ఫైవ్ ఏఎంపి తిరుపతి బాలాయిపల్లి స్కూల్లో పనిచేస్తున్న టీచర్ ఆవిడ మార్నింగ్ ఎరాధిగా స్కూల్ అటెండ్ రావడం కోసం గూడూరు టౌన్లో అంతకుమార్ గారు వాటర్ ట్యాంక్ దగ్గర ఒక ఆటో ఇచ్చారు సో డే ఇచ్చి ఆటో కాకుండా ఈరోజు ఇంకొక ఆటో ఇక్కడం జరిగింది ఆటోలో ప్రయాణిస్తూ బాలాయిపల్లి వెళ్ళే దారి క్రమంలో ఒక పాయింట్ దగ్గర చీమక్ టీ విలేజెస్ అంటే కొంచెం ఒక అడిగి రావుట్కట్ వచ్చినప్పుడు ఈ ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతనికి కొంచెం దుబ్బులు జరిగి ఆవిడ మెడలో ఉండే చైన్ని స్నాప్ చేయడానికి ట్రై చేసి కత్తికి బెదిరించి ఆవిని బెదిరించాడు సో బెదిరిస్తే కొంచెం స్టాప్ ఇంజరీస్ జరిగాయి ఇందులో ఎవరైతే విక్టిమ్ లేడీ ఉన్నారో ఆవిడ ఆ స్టాబ్ ఇంజరీస్ నుంచి రిజిస్టర్ చేస్తూ బాగా ఫైట్ చేసి అవతల అతనికి కూడా రిజిస్టర్ చేసి అతనికి కూడా స్టాప్ చేయడం అదే ఇంజరీ చేయడం జరిగింది ఇందులో అతను మాత్రం ఆ చైన్ స్నాప్ చేసుకుని అక్కడి నుంచి ఆవిడ కొద్ది దూరంగా వదిలేసి అతను ఎస్టే పోయడం జరిగింది ఇది మార్నింగ్ ఎయిట్ ఫార్టీ అరౌండ్ జరిగిన తర్వాత మనకి ఆవిడ పోలీస్కి ఫోన్ చేసి నాకు ఇలా జరిగిందని చెప్పగానే నెక్స్ట్ వాళ్ళు మన పోలీస్ ఇవ్వేషన్ ఇవ్వడం జరిగింది వన్ నాట్ ఎయిట్లో ఆవిడకి బాగా కట్ ఇంజరీస్ ఉంది లాచరేషన్స్ ఉండడంతో ఆవిడని మెరుగైన చికిత్స కోసం అక్కడ హాస్పిటల్ నుంచి నెల్లూరుకి ఇక్కడ కిక్స్ తీసుకురావడం జరిగింది ఇప్పుడు ఆవిడ డాక్టర్స్ పర్వేషన్లో ఉన్నారు అండ్ ఎవరైతే ముద్దాయి ఈ ఆటో డ్రైవర్ ఉన్నారో అతను మాకు ఒక త్రీ అవర్స్లో ఈ సీసీ కెమెరా సీసీటీవీ ఆవిడ ఉద్యం లేని ఇచ్చిన ఆధారాలు ప్లస్ అక్కడ సీసీ కెమెరా ఈ చేసుకోండి ఇంకా వెంకట రమణయ్య అలియాస్ చిన్న అనే ఆటో డ్రైవర్ థర్టీ ఇయర్స్ అతను కూడా అక్కడే టౌన్లో ఉంటాడు గోధులు టౌన్లో ఉండే అతను ఆ ఆటో డ్రైవర్కి ఈ గోల్ చైన్ స్నాచింగ్ చేయాలని దుర్మతి కలిగి చేసినట్టు గుర్తించాము అలాగే ఈ ఆటో కూడా బ్లడ్ స్టేట్స్తో ఉన్న ఆర్డర్ కూడా డిటెక్ట్ చేశాము ఇక్కడ ఆ పర్సన్ని మేము ఈ త్రీ అవర్స్లో డిటెక్ట్ చేసి కస్టడీలో తీసుకున్నాము ఇందులో ఎస్పీ మ్యాన్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారంగా టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది మూడు డిఎస్పీ గారు ఇన్స్పెక్టర్ గారు టీమ్స్ క్రైమ్ టీమ్స్ కూడా ఫామ్ చేసి ఇది చాకచక్యంగా ఈ ముద్దాయిని మేము పట్టుకోవడం జరిగింది ఇప్పుడు ఆ పేషెంట్ ఎవరైతే ఉన్నారో మిత్రం లేడీ ఆవిడ కూడా ఆ సింగిల్గా అతని పోరాటంలో చాలా ఆవిడ కదినా కూడా అతన్ని కూడా ఇంజనీరింగ్ చేయడంలో సక్సెస్ అయింది ఆవిడ చాలా బ్రేవ్గా డిఫెండ్ చేస్తున్నారు ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నారు ఆవిడకి బట్టర్ ట్రీట్మెంట్ జరుగుతుంది డాక్టర్స్ కూడా మొత్తం ఉన్నారు దేవుర్థింగ్ ఇంకో కొంచెం గంటలు కలిసి చెప్తామని మేజర్ అయితే కనుక అక్కడ ఇంజరీస్ కలిపి చెప్పలేదు థ్యాంక్ యూ